అందరికీ నమస్తే అండి. నేను వికారాబాద్ టౌన్ సీఐని. ఈరోజు మార్నింగ్ అంటే 1వ తారీఖు మార్నింగ్ తెల్లవారుజామున 7:30 గంటల సమయం లోపల ఒక ప్రమాదం జరిగినట్టు మా దృష్టికి వచ్చింది. మేము ప్రమాదం జరిగిన మాకు సమాచారం వచ్చిన వెంటనే 5 నిమిషాల లోపల ఇక్కడికి సంఘటన స్థానానికి చేరడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత గమనించిన విషయం ఏంటంటే, ఒక ట్రక్ పైన ఒక జేసీబీ వేసుకుని వెళ్తున్నటువంటి ఒక ట్రక్ డ్రైవరు నిర్లక్ష్యంగా వ్యవహరించి టర్నింగ్ దగ్గర ప్రమాదం చేసినట్టు మా దృష్టికి వచ్చింది. దీనిలో గమనించినట్టయితే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఒక బైక్ పైన ఒక స్కూటీ పైన వాళ్ళ సొంతూరు అయినటువంటి కొండాపూర్ దారూర్ మండల్ లిమిట్స్లో ఉంటుంది. వాళ్ళ నేటివ్ వచ్చేసి అదే విలేజ్. వాళ్ళ అమ్మ ఇక్కడ ఉంటుంది. ప్రతి శనివారం రాత్రి కానీ ఆదివారం ఉదయం కానీ వచ్చి పరిగి నుండి వచ్చి వాళ్ళ అమ్మను కలిసి రిటర్న్ వెళ్ళే క్రమం లోపల ఈ ప్రమాదం జరిగినట్టు దృష్టికి వచ్చింది. అయితే బైక్ పైన ఆ తండ్రి లాలయ్య, ఆయన కొడుకు రిత్విక్, అదేవిధంగా స్కూటీ పైన మేఘన, రిషిక ఇద్దరు వస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రమాదానికి వచ్చిన తర్వాత, ఇక్కడ సంఘటనకు వచ్చిన తర్వాత టిప్పర్ డ్రైవర్ అయితే ఉన్నారో టర్నింగ్ దగ్గర అతివేగంగా నడిపి ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న చెట్లను గుద్ది ఎంబడే గుద్దడంతో ఆ చెట్లు వచ్చి వాళ్ళ పైన పడడంతో ఆ బైక్ పైన ఉన్నటువంటి రిత్విక్ స్పాట్లో చనిపోయిండు. అదేవిధంగా వాళ్ళ తండ్రి కూడా కొద్దిగా ఫ్రాక్చర్స్ అయినాయి. వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి అడ్మిట్ చేయడం జరిగింది. అయితే ఈ వికారాబాద్ అనేది ముఖ్యంగా ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ మార్నింగ్ 9-10 వరకు కూడా ఫాగ్ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో మీరు ఎవరు కూడా ప్రయాణం చేయాల్సి వస్తే దాన్ని కొద్దిగా వాయిదా వేసుకొని లైటింగ్ వచ్చిన తర్వాత వెళ్తే బాగుంటుంది. లేదు తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తున్నప్పుడు కొన్ని చిన్న చిన్న ప్రికాషన్ తీసుకుంటే మన ప్రాణాలు మనం కాపాడుకోవచ్చు. పోలీసులు కానీ ఎవరు ఎంత అవేర్నెస్ చేసినా సెల్ఫ్ డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం. అయితే ఈ సంఘటన గమనించినట్టయితే డ్రైవర్ ఎవరైతే ఉన్నారో మద్యం మత్తులో ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది. ఆయన పిఎస్ పంపించి డ్రంక్ అండ్ చెక్ చేస్తాం. ఆయన ఒకవేళ డ్రంక్ అండ్ పాజిటివ్ వచ్చినట్టయితే ఆయన పైన 304 పార్ట్ 2 సెక్షన్ విధించి ఖచ్చితంగా జైలుకు పంపిస్తాం. అయితే నేను ఆల్ మోటార్ వెహికల్స్లో చెప్పే విషయం ఏంటంటే, మీరు ప్రమాదం ఏ రకంగా వస్తుందో తెలియదు, కానీ మనం కొన్ని కొన్ని సేఫ్టీ ప్రికాషన్ తీసుకుంటే మనం ఖచ్చితంగా మన ప్రాణాలు కాపాడుకోవచ్చు. అయితే ఈ సంఘటనలో మనం చూసినట్టయితే వాళ్ళు మార్నింగ్ 6కో 6:30కో ఇంటి నుంచి బయలుదేరి వాళ్ళు పరిగెందుకు వచ్చారు. అయితే వాళ్ళు వచ్చే సమయం లోపల ఇక్కడ ఫాగ్ ఎక్కువగా ఉండొచ్చు. మోరోవర్ ఏంటంటే ఆ టిప్పర్ వచ్చే రూట్లో డీప్ కర్వ్ ఉంది, దాని పక్కనే టీ జంక్షన్ ఉంది. సో ఇలాంటి సందర్భాల్లో ప్రమాదం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే మన బైక్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన లైటింగ్ వేసుకొని రావడం కానీ హార్న్ కానీ కొట్టుకొని వచ్చినట్టయితే కొంచెం ప్రమాదం తగ్గేది. ఏదేమైనా కూడా ఈ ఈ ఈ సంఘటనకు చాలా బాధ అనిపిస్తుంది. మేమందరం కూడా ఇటువంటి ప్లేసెస్ గుర్తించి ఫారెస్ట్ వాళ్ళతో మేము కోఆర్డినేట్ చేసుకొని ఖచ్చితంగా టూ వీలర్స్ వాళ్ళకు విజిబిలిటీ మంచిగా ఉండేటట్టు చేసుకొని మళ్ళీ ఇంకోసారి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు మేము కృషి చేస్తాం.
సార్, ఈ యాక్సిడెంట్ కారణం ఏంటి సార్?